కుంభ మేళా అంటే ఏమిటి? కుంభ మేళా అనేది భారతీయ సంస్కృతిలో అత్యంత గొప్పమైన, పవిత్రమైన హిందూ మత ఉత్సవాలలో ఒకటి. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద మానవ సమూహం కూడా, మతపరమైన ఉత్సాహం కూడా గుర్తింపు పొందింది. ఇది నాలుగు ప్రధాన ప్రదేశాలలో నదుల సంగమం వద్ద నిర్దిష్ట కాలంలో జరుగుతుంది. కుంభ అంటే సంస్కృతంలో ఘటన. ఇది అమృత కలశాన్ని సూచిస్తుంది. మేళా అంటే సమావేశం లేదా మేళం. కుంభ మేళా అనేది దేవతల మరియు అసురుల మధ్య జరిగిన సముద్ర మథనం. సముద్ర మథనం సందర్భంలో అమృతాన్ని దక్కించుకునే క్రమంలో నాలుగు ప్రదేశాల్లో అమృత బిందువులు పడినట్టుగా పురాణాలు చెబుతాయి. ఈ బిందువులు పడిన ప్రదేశాలే కుంభ మేళా జరిగే నాలుగు తీర్థస్థలాలు. కుంభ మేళా జరిగే ప్రదేశాలు: ఒకటవది ప్రయాగ్రాజ్, అలహాబాద్, గంగా, యమున, సరస్వతి నదుల సంగమం. రెండవది హరిద్వార్, గంగా నది తీరంలో. మూడవది ఉజ్జయిని, కృష్ణా నది తీరంలో. నాలుగవది నాసిక్, గోదావరి నదీ తీరంలో. కుంభ మేళా నాలుగు రకాలుగా ఉంటుంది. కుంభ మేళా రకం ప్రతి ఎన్ని సంవత్సరాలకు ఒకసారి విశేషం. కుంభ మేళా ప్రతి పన్నెండు సంవత్సరాలకు నాలుగు ప్రదేశాలలో ఒక్కొక్కటిగా జరుగుతుంది. అర్ధ కుంభ మేళా ప్రతి ఆరు సంవత్సరాలకు అలహాబాద్, హరిద్వార్లో మాత్రమే. పూర్ణ కుంభ మేళా ప్రతి పని పన్నెండు సంవత్సరాలకు అలహాబాదులో ఒకసారి మాత్రమే. మహా కుంభ మేళా ప్రతి నలభై నా నూట నలభై నాలుగు సంవత్సరాలకు అలహాబాదులో మాత్రమే జరుగుతుంది. కుంభ మేళా జరగడానికి ఆధారాలు. కుంభ మేళా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహ నక్షత్రాల స్థితి ఆధారంగా నిర్ణయించబడుతుంది. ముఖ్యంగా బృహస్పతి గ్రహం రాశి చక్రంలోని ఒక రాశి నుండి మరొక దానికి మారే సమయాన్ని, సూర్యుడు, చంద్రుడు మరియు ఇతర గ్రహాల స్థితిని పరిగణలోకి తీసుకుంటారు. కుంభమేళాలో విశేషతలు: స్నానం, పుణ్యస్నానం ప్రధాన ఘట్టం. మేళా సందర్భంలోని పవిత్ర నదుల్లో స్నానం చేయడం వల్ల పాపాలు తొలగిపోతాయని నమ్మకం. సాధు సన్యాసులు దర్శనం, ముఖ్యంగా నాగ సన్యాసులు, అఖాడాలు. ధ్యానం, పూజలు, వేద పారాయణం, ధార్మిక ప్రసంగాలు. విజ్ఞాన ధర్మ ప్రచారం అనే వేద పండితులు ప్రజలకు ధర్మ బోధనలు చేస్తారు. రెండు వేల పదమూడులో జరిగిన కుంభ మేళా సుమారు పన్నెండు కోట్ల మంది భక్తులు హాజరయ్యారని చెప్తున్నారు. అలాగే పురాణ ఆధారం: సముద్ర మథనం కథ. దేవతలు మరియు రాక్షసులు కలిపి పారిజాత వృక్షం, కామధేను, లక్ష్మీదేవి మరియు అమృతాన్ని సముద్ర మథనంలో పొందారు. అమృతాన్ని చూసి రాక్షసులు దానిని తీసుకెళ్లేందుకు ప్రయత్నించారు. విష్ణుమూర్తి మోహిని రూపంలో వచ్చి అమృతాన్ని దేవతలకే అందించారు. ఈ అమృత బిందువులు నాలుగు ప్రదేశాల్లో భూమిపై పడినట్టు పద్మపురాణం, భాగవతంలో వర్ణించబడింది. ఇవన్నీ కలిపి కుంభమేళాను అత్యంత పవిత్రమైన మతపరమైన ఉత్సవంగా హిందూ సంప్రదాయంలో ఉంచాయి.